ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే మా దేవుడు, మా ఆరాధ్య దేవుడైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు నాకు రాజకీయ పునర్జన్మ ఇచ్చిన రోజు. ఈ విషయం మీ అందరితోటి పంచుకోవాలని సదుద్దేశంతో ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇలా కలవడం జరిగింది. అంతేగాని ప్రత్యేకంగా ఏం లేదు, నా దేవుడికి నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలి. పార్టీ మీద రాజమహేంద్రవరంలో నా మీద నమ్మకంతో మరొక్కసారి నన్ను రాజమండ్రి సిటీ ఇన్ఛార్జిగా నియమించిన మా దేవుడు పవన్ కళ్యాణ్ గారికి నా పాదాభివందనాలు. అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా నాకు అన్ని విధాల సహకరించినందుకు మీకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. గతంలో పార్టీ పరంగా కానీ నా వ్యక్తిగతంగా కానీ ఏనా తెలిసి తెలియక ఏనా తప్పులు చేస్తే నన్ను క్షమించమని, నన్ను మీవాడుగా ఆదరించమని నా జనసేన నాయకులకు, జన సైనికులకు, శ్రీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు అందరికీ కూడా మరొక్కసారి విన్నవిస్తున్నా. నాకు ప్రతి రాజకీయంగా అన్ని విధాలుగా నాకు కోఆపరేట్ చేస్తున్న, సహ సహకారాలు అందించిన నాదెండ్ల మనోహర్ గారికి, కందుల దుర్గేష్ గారికి, హరిప్రసాద్ గారికి. హరిప్రసాద్ గారు నాకు సస్పెండ్ అయిన రోజే నాకు చాలా ఆయన ధైర్యం కూడా ఇచ్చారు. మీరేమీ కంగారు పడకండి, మీ మీద వేరే వాళ్ళు అభియోగం చేశారు కాబట్టి అది సత్యమా అసత్యమా నిరూపించుకోండి, మీరేం అధైర్యపడొద్దు అని ఆయన ఆ రోజు భరోసా ఇవ్వడం జరిగింది. ఆయనకు మరొక్కసారి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. అదేవిధంగా పార్టీలో ఉన్న నా సహచార జన సైనికులకి ఎప్పుడూ నా వెంట ఉండే అన్ని విధాలుగా నేను కష్టాల్లో ఉన్నప్పుడు నా వెంటే ఉండి నా మీద నమ్మకంతో ఉన్న ప్రతి ఒక్క నాయకులకి కూడా నేను అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే ఎప్పుడు ఆనందంలో ఉన్న అది గొప్పతనం కాదు, కష్టాల్లో ఉన్నప్పుడే మీ యొక్క వ్యక్తిత్వం కూడా బయటపడుద్ది. అదేవిధంగా అందరూ కూడా మన అధ్యక్షుల్ని, పార్టీ నిర్ణయాన్ని గౌరవించి ఏ కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా చేసినందుకు మరొక్కసారి జనసేన నాయకులకు కూడా అభినందన తెలియజేస్తున్నా. ఇక నుండి జన సైనికులు కానీ జనసేన నాయకులు కానీ మరింతగా ఆల్రెడీ రాజమండ్రిలో రాజమండ్రి సిటీలో జన జన సైనికు చాలా బలం ఉంది. ఆ బలం ఏమిటో రెండు వేల పంతొమ్మిదిలోనే నేను ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఎన్ని వేలు ఓట్లు పడ్డాయో మీ అందరికీ తెలుసు. అదే తరహాగా మేము సపోర్ట్ చేసిన మా అధినాయకుడి పిలుపు మేరకు మేము రాజమండ్రి సిటీలో సపోర్ట్ చేసిన తెలుగుదేశం ఎమ్మెల్యే గారికి ఎన్ని వేల ఓట్ల మెజార్టీ వచ్చాయో మీ అందరికీ తెలుసు. జనసేన పార్టీ అన్నది చాలా బలంగా ఉందని ఆ రోజే మేము ముందే చెప్పాం. హండ్రెడ్ పర్సెంట్ డెబ్బై వేల మెజార్టీ దాటుతుందని. అదంతా పవన్ కళ్యాణ్ గారు ప్రభంజనం. మేము కూటమిలో ఉన్నాం కాబట్టి చాలా బాధ్యతగా ఉంటాం. అలాగే ఏ సమస్య వచ్చినా సరే మేము దాన్ని పరిష్కరించడానికి కృషి చేస్తాం. అంతేకాదు, రాజమండ్రి సిటీలో మరింత బలోపేతం చేస్తామని నా మీద నమ్మకం ఉంచి మరొక్కసారి నన్ను ఇన్ఛార్జిగా చేసినందుకు మీ అందరికీ సభాముఖంగా మా నాయకులు జన సైనికుల మధ్యలో కూడా మీ అందరికీ కూడా మేము చెప్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ జనసేన పార్టీని మరింత బలోపేతం చేస్తామని మరొక్కసారి తెలియజేస్తున్నాం. నిన్నే నా ఇమీడియట్గా నిన్నే పెట్టాలా, నిన్నే పెట్ట నిన్న అమావాస్య, నెక్స్ట్ వేళేమో ఆ అమ్మవారు అమ్మవారు ఆశీస్సులు. ఎందుకంటే మా ఎలవేల్పు కనకదుర్గమ్మ, మా అధినాయకుడు వారాహిమాత భక్తుడైన ఆ అమ్మవారి ఆశీస్సులతో తీసుకుని ఈరోజు ప్రెస్ మీట్ పెడతారని ఓన్లీ మిమ్మల్ని కలవడానికే కానీ ఇది నా వ్యక్తిగతంగా నేను మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మా నాయకులకి అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేయాలనే ఉద్దేశంతో పెట్టిన ప్రెస్ మీట్. అజ్ఞాతవాసం ఏం లేదు నాకు, ఎందుకంటే రెండవ తారీఖున మా నాయకుడి పుట్టినరోజు బ్రహ్మాండంగా జరుపుకున్నాం. అంతకు ముందు వారం ఏమో హరిహర వీరమల్లు రిలీజు బ్రహ్మాండంగా చేసుకున్నాం. మేము ఎవరం కూడా అజ్ఞాతం లేదు, మా నాయకుడికి ఏదో రకంగా సేవ చేసుకుంటూనే ఉన్నాం. నేను అజ్ఞాతం లేను, నేను ఎప్పుడూ కూడా ఆయన భక్తుని. నేను అసలు హండ్రెడ్ పర్సెంట్ ఏంటి దేవుడి మీద భక్తుడు ఫీల్ అవుతాడండి చెప్పండి? దేవుడు పరీక్ష పెడుతుంటాడు అంతే. ఇప్పుడు ఎవరికైనా సరే మీరు ఇంకోసారి బాగా గుర్తుంచుకోండి, మీరు అందరూ ప్రతి ఒక్కరం కూడా మానవులం కాబట్టి మామూలుగా ఉన్నప్పుడు మనకు దేవుడు గుర్తురాడు, బాధల్లోనంటే గుర్తుకొస్తాడు ఆ దేవుడు. ఆ విధంగా మా దేవుడు నన్ను మర్చిపోతున్నావు నువ్వు అని ఏం చేయొచ్చు. అందుకని ఆ భగవంతుడు నాకు మా పవన్ కళ్యాణ్. నేను నా దృష్టికి కూడా వచ్చింది, అదొక్కసారి నేను ఎమ్మెల్యే గారితో కూర్చుని అసలు ఏ విధంగా గతంలో మేమందరం ఒకలాగా ఉన్నాం, అసలు ఏమీ లేదు, అంతా ఒకటే అని ఆయన తెలియజేసి ఏ విధంగా అంటే నా ఉద్దేశం మ్యాక్సిమం అందరికీ ఇచ్చేసే ఉంటారు. ఒకవేళ ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వలేదు ఏంటి ఆయన కారణాలు తెలుసుకుని, ఎందుకంటే వాళ్ళకి నేను సమాధానం చెప్పాలి కాబట్టి మా జన సైనికులకి నేను వాళ్ళని కూర్చోబెట్టి చెప్తాం. ఏంటంటే ఒకటి మాత్రం గుర్తుండించుకోండి, జన సైనికులు కానీ జనసేన నాయకులు కానీ ఎవరూ కూడా పదవిని ఆశించరు మా వాళ్ళు ఎవరు ఎట్టి పరిస్థితుల్లోనే. ఎందుకంటే మా పార్టీ పెట్టినప్పటి కాడి నుంచి మేము అందరం ఉన్నాం, మాకు ఏనాడు పదవులు లేవు. అలాగని పదవుల కోసం మేమేం పాకులాడలేదు. అందువల్ల మా జన సైనికులు కూడా జన నాయకులు కూడా ఎవరు కూడా పదవుల కోసం ఏమి కూడా మేము ఎవరూ ప్రాధేయపడలేదు. ఇస్తే తీసుకుంటాం, లేకపోతే మా పార్టీకి మాకు మెయిన్ ఏజెండా ఏంటంటే శ్రీ పవన్ కళ్యాణ్, మా దేవుడు పవన్ కళ్యాణ్, ఆయనకే, అంతేకాని వేరే వేరే ఏజెండాలు ఏమి ఉండవు మాకు. పార్టీ మీద కానీ పవన్ కళ్యాణ్ గారి మీద కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన చేస్తున్న పనులు కానీ ప్రతి ఒక్కరిలోనూ కూడా సామాన్య ప్రజల్లో కూడా ఆయన మీద చాలా గౌరవం పెరిగింది. దాన్ని బట్టి పార్టీ విపరీతంగా పెరిగింది. ఆ పెరిగిన ఆపర్చునిటీని మేము పార్టీని మరింత బలోపేతం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని మరొక్కసారి అందులోనూ ఈ విషయంలో మీ అందరి కోఆపరేషన్ కూడా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
వీరమల్లుతో మీ రాజకీయ భవిష్యత్తుని మలుపు తిప్పుదాం అనుకున్నారు పవన్, కానీ ఓజీతో అత్యంత ఉత్సాహంగా ముందుకు వేస్తున్నారు. ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఎలా ఫీల్ అవుతుంది? OG ఓపెనింగ్స్ చూసారా? OG చూసారా ఓపెనింగ్స్? ఈరోజు నేను సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది. నేను ఈ ఓపెనింగ్స్ కానీ నేను కానీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన కూడా కనివిని ఎరగని ఓపెనింగ్స్. నైజాంలో అయితే టికెట్ ముక్క కూడా దొరకడం లే. ఇలా ఓపెన్ చేసిన వెంటనే చోటప్లో లక్ష ఇరవై మూడు వేలు పెట్టి ఫస్ట్ టికెట్ కొనుక్కున్నాయంట. చూడండి, అసలు ఇంకా మామూలుగా ఉన్న నవ్వుతో నా భవిష్యత్తులో ఉండదు OG. అలాగే.
ఈరోజు మా అందరికీ కాదు, ఏపీ మొత్తం, ఆంధ్ర మొత్తం, వరల్డ్ వైడ్ గ్రహణం విడిచిందండి. ఆదివారం కాదు, మాకు ఇంకా ముందే, మాకు తర్వాత విడిచింది. ఎన్నో నిందలు పడి, ఎన్నో అవమానాలు పడి, అన్నిటిని ఓపికతో చిరునవ్వుతో భరించుకుంటూ వచ్చిన మా అనుశ్రీ అన్నయ్య గారికి ఈరోజు విముక్తి రావడం మా అందరికీ చాలా సంతోషం. అలాగే నిజాన్ని నమ్మి ఒక్క ఒక్క క్షణం లేట్ అయినా అన్నయ్య గారి నిజాయితీని అర్థం చేసుకొని పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ పార్టీలోకి గౌరవంగా ఏ పదవినైతే తీసేయడం జరిగిందో అదే పదవితో మళ్ళీ అన్నయ్య గారిని లో లోపల మళ్ళీ మా పార్టీలోకి ఆహ్వానించడం ఇది చాలా అన్నయ్య గారికి రెట్టింపు గౌరవం కింద మేము అందరం భావిస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారికి మళ్ళీ మా అన్నయ్య గారికి అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. జై జనసేన.
ముందుగా మనం ధర్మం గెలిచింది అనుకుంటాం. ఎందుకంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి మీద పెట్టుకున్న నమ్మకం, ఏ రోజైతే అన్నయ్య గారికి ఇలాగా ఆ పదవి పోయిందని తెలిసిందో ఆ రోజు చాలా అధైర్యపడ్డాం. కానీ అన్నయ్య ఎంతో ధైర్యంగా మాకు ధైర్యాన్ని నింపి, లేదమ్మా మన పవన్ కళ్యాణ్ గారు ఆలోచించే నిర్ణయం తీసుకుంటారు, ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది అంతా కూడా మంచికే, మనం ఆగుదాం, వెయిట్ చేద్దాం, ఆయన నిర్ణయం కోసం ఆగుదాం అని అప్పటి నుంచి కూడా మేము చాలా అంటే ఏ ఏది జరిగినా వీరమల్లు జరిగింది ప్రోగ్రాం, దీపావళి ఇవన్నీ కూడా మేము చేసుకున్న సెలబ్రేషన్ చేసుకుంటూనే మేము పార్టీలో తిరిగామండి, అన్నయ్య వెనకాల నిలబడ్డాం. ఈ రోజున నిజంగా ఇదొక దశమి నవరాత్రుల్లో మాకొక ఆనందమైన రోజు అని చెప్పుకోవచ్చు. నిజంగా ధర్మం గెలిచింది. నేను పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై జనసేన.
ఈ రోజున అన్ని పండగలు కలగలుపు వచ్చినట్టుగా మాకు అనిపిస్తుంది. ఎందుకంటే చూస్తున్నాం గత నాలుగు నెలల నుంచి పరిస్థితి చాలా బాధపడుతున్నాము. ఈ రోజున మాకు ఎంతో ఆనందం కలిగించే విషయం మా అధినేత ప్రత్యేకంగా మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే గ్రహణం వీడింది నిజంగా. ఈ ఇప్పటి నుంచి ఇంకా ముందుగా ఇంకా ఉప్పెల్లా మేము ఎగిరి జనసే ఎవరైనా బాధల్లో ఉంటే ప్రతి ఒక్కరికి కూడా అండగా నిలబడి జనసేనకు మా అధినేత మా మీద చూపించిన ఈ అభిమానాన్ని మేము జీవితాంతం గుర్తుండిపోతాము. మా అన్నయ్య, మేము అన్నయ్య సస్పెండ్ అయినప్పుడు చాలా బాధపడ్డాము. అన్నయ్య ఎప్పుడు కూడా సిటీ ఇన్ఛార్జ్ Anusri Satyanarayana అన్నయ్య గారు మాకు ఎప్పుడో ఒక మాట చెప్పేవారు, మనం ఓర్పుగా ఉందామమ్మా, ఓర్పుతోటే ముందుకు వెళ్దామని చెప్పి. ఆ ఓర్పే ఈ రోజున మా బలం అయింది. ప్రత్యేకమైన ధన్యవాదాలు పవన్ కళ్యాణ్ గారికి. జై జనసేన, జై హింద్, జై పవన్ కళ్యాణ్ గారు.
అండి, ఎవరో వేసిన అపవాదికి అసలు అది నిజం కాకుండా పోయినా కూడా ఏదో చిన్న గ్లిచ్ వలన ఏదైతే జరిగిందో, అనుశ్రీ గారిని పార్టీ నుంచి తీయడం జరిగిందో మేము చాలా బాధపడ్డాము. కానీ ఎక్కడ సార్ ఎవరిని అధైర్యపరచలేదు. కంటిన్యూస్గా ఆయన ఏదైతే దేవుడు అని నమ్మారో పవన్ కళ్యాణ్ గారిని, ఆయనని సేవ చేసుకుంటూనే ఉన్నారు. ఏదైతే ఇప్పుడు ఆయన మళ్ళీ పార్టీలోకి తీసుకురావడం జరిగిందో నాకు ఒక్కటే అనిపించింది, మనం నిజాయితీగా ఉంటే ధర్మం అనేది తిరిగి మన దగ్గరికి ఖచ్చితంగా వస్తుంది. అది అనుశ్రీ గారు నిజంగా పాటించారు. ఆయన మీద పడింది అపవాదే తప్ప ఏమీ కాదు. అది వాళ్ళతో అది రుజువు అయిపోయింది. మాకు పవన్ కళ్యాణ్ గారికి ఎవరికైతే మళ్ళీ తిరిగి ఈ పదవిని ఇచ్చారో ఆయనకి మేము ధన్యవాదాలు చెప్పుకున్నాం. అనుశ్రీ గారు మళ్ళీ జనసేనలో పార్టీలోకి రావడం వల్ల Rajahmundryలో జనసేన పార్టీకి మళ్ళీ పూర్వవైభవం అయితే వచ్చింది. జై జనసేన.